అందరికీ నమస్తే. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి 18 నెలలు గడుస్తుంది. ఈ 18 నెలల్లో మొదట 2 నెలలు మాత్రమే రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీకి మంచి సంబంధం ఉండేది. ఇంకా సౌత్ నుంచి ఒక మంచి లీడర్గా రేవంత్ రెడ్డి మాకు కాంగ్రెస్కు దొరికిండు. అసలు తెలంగాణలో కాంగ్రెస్కు చెప్పుకోదగిన లీడర్ కూడా లేడు. కానీ రేవంత్ రెడ్డి ద్వారా ఏకంగా అధికారంలోకి వచ్చిందని ఒక రాహుల్ గాంధీకి కూడా మంచి భావన ఉండేది. కానీ రేవంత్ రెడ్డి కొన్ని భావాలు, కొన్ని స్వభావం వల్ల బీజేపీ మనిషి అని కొంతవరకు ఇక్కడి నుంచి సమాచారం అక్కడికి వెళ్ళింది. అదేవిధంగా మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత కూడా కంప్లీట్గా బీజేపీ అనుకూలంగానే మాట్లాడుతుండు. చాలా ప్రసంగాలు కూడా అదే విధంగా ఉన్నాయి. నరేంద్ర మోడీని పెద్దన్న అనడం, అదే అలాంటి భావాల వల్ల రేవంత్ రెడ్డిని పక్కా రాహుల్ గాంధీ దూరం పెట్టిండు. కానీ 49 సార్లు పోయిన తర్వాత ఇప్పుడు 50వసారి ఢిల్లీకి పోయిన తర్వాత రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ కలవడం జరిగింది. అది కూడా రాహుల్ గాంధీ ఇంట్లో కాదు, రేవంత్ రెడ్డిని సపరేట్గా ఒక సీక్రెట్గా ఇక్కడున్న వ్యవహారాలు, ఇప్పుడు లోకల్ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి అవి మొత్తం మాట్లాడడానికి కూడా కాదు, అందరిలాగానే రేవంత్ రెడ్డిని కూడా మాట్లాడడం జరిగింది. చిన్న మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఇన్నిసార్లు 49 సార్లు పోయిన తర్వాత ఇప్పుడు 50వసారి రేవంత్ రెడ్డిని రాహుల్ గాంధీ ఎందుకు కలిసిండు? అసలు వీళ్ళిద్దరూ కలవడము కాంగ్రెస్ నాయకులు కూడా నమ్మట్లేదు, కాంగ్రెస్ కార్యకర్తలు కూడా నమ్మట్లేదు. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్యలో కంప్లీట్గా విభేదాలు వచ్చినాయి. రేవంత్ రెడ్డి ప్రవర్తన అదే విధంగా ఉంది. రాహుల్ గాంధీ కాంగ్రెస్ ముఖ్యంగా ఎవరి మీద ఫైట్ చేసి అధికారంలోకి వస్తుందో ఆదాని అసంటి వ్యక్తుల ద్వారా రాహుల్ గాంధీకి తెలియకుండా రేవంత్ రెడ్డి ఆదానితో వ్యాపార సంబంధాలు కొనసాగించడం జరిగింది. అసంటి వ్యక్తిని ఖచ్చితంగా దూరం పెట్టిండు. సమయం చూసి సమయం చూసి రేవంత్ రెడ్డిని తీసేయాలని అనుకున్నారు. కానీ ఇప్పుడు ఎందుకు కలిసిండంటే ముఖ్య కారణాలు ఉన్నాయి. ముఖ్య కారణాల వల్లనే రేవంత్ రెడ్డిని రాహుల్ గాంధీ మిలాఖత్ కావడం జరిగింది. ఆ ముఖ్య కారణాలు ఏంటంటే, ఒకటి, ఇంకా 2 నెలల్లో బీహార్ ఎలక్షన్లు రావడం జరుగుతుంది. ఈ బీహార్ ఎలక్షన్లో గనక ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఇంకే దూరం పెట్టి రేవంత్ రెడ్డిని ఇప్పుడే గనక తీసేస్తే బీహార్ ఎలక్షన్ల మీద పక్కా ప్రభావం పడుతుంది, 100% కూడా పడుతుంది. ఉన్న ముఖ్యమంత్రిని కూడా కరెక్ట్ పెట్టుకోలేదు కాబట్టి అక్కడ ఖచ్చితంగా పడే అవకాశం ఉంది. ఒకవేళ కనుక రేవంత్ రెడ్డిని ఇంకే దూరం పెట్టి రేవంత్ రెడ్డిని పక్కకు, ముఖ్యమంత్రి నుంచి పక్కకు పెడితే గిటంగా రేవంత్ రెడ్డి వేరే అభిప్రాయంతో విషయం చిమ్మే ప్రయత్నం కూడా చేసే అవకాశం ఉంది. రేవంత్ రెడ్డి ఒకటే, నేను ముఖ్యమంత్రి కోసం నేను ఏమన్నా చేస్తా, ప్రజలను ఎన్ని అబద్ధాలన్నా మాట్లాడి నేను అధికారంలోకి వస్తాను ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. రేవంత్ రెడ్డి అధికారం కోసము అసలు సొంత తల్లి లాంటి కాంగ్రెస్ మీద కూడా విషం చిమ్ముతాడని రాహుల్ గాంధీ అబ్జర్వ్ చేసినట్లున్నాడు. ఇప్పుడు ఎందుకు ఈ తలకాయ నొప్పి, బీహార్ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి. ఇంకోటి ముఖ్యంగా ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉన్నది మూడే రాష్ట్రాలలో. ఆ మూడు రాష్ట్రాలలో కూడా తెలంగాణ నుంచే ఎక్కువ ఇన్కమ్ పోతుంది. ఎక్కడన్నా ఎలక్షన్లు ఉన్నా కానీ, మనం హర్యానాలో చూసినా, ఢిల్లీలో చూసినా, ఎక్కడ ఉన్నా కూడా రేవంత్ రెడ్డి ఒక డబ్బుని చూపించి రాహుల్ గాంధీని తన గ్రిప్పులో పెట్టుకున్నాడు. ఇప్పుడు బీహార్ ఎలక్షన్లు జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా డబ్బు అవసరం ఉంటుంది. ఇప్పుడు అనుకోకుండా కనుక రేవంత్ రెడ్డిని పక్కన పెడితే ఆ ఎఫెక్ట్ పడుతుంది. డబ్బు లేకుండా ఇప్పుడు ఎలక్షన్లకు పోవడం చాలా పెద్ద తప్పు అని అనుకున్నాడు. అందు గురించి ఆ ముఖ్య కారణంతో కూడా కలవడం జరిగింది. ఇంకో ముఖ్య కారణం ఏంటంటే తెలంగాణలో కూడా లోకల్ బాడీ ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఇప్పుడు గనక రేవంత్ రెడ్డిని గనక దూరం పెడితే ఆ ప్రభావము ఈ లోకల్ బాడీ ఎలక్షన్ల మీద ఖచ్చితంగా పడతాయి. ఇప్పటికీ గ్రామాలలో కాంగ్రెస్పై చాలా వ్యతిరేకత ఉంది. కాంగ్రెస్ చెప్పిన పథకాలు మొత్తం ఎక్కడ కూడా నెరవేరలేదు. చాలా వరకు తిరుగుబాటు ఉంది. ఒక్కటి ఫ్రీ బస్సు తప్ప వేరే పథకాలు మొత్తం ఎక్కడ కూడా కరెక్ట్ కాలేదు. ఇప్పుడు కనుక ఈ స్థానిక ఎలక్షన్ల సమయంలో రేవంత్ రెడ్డిని కంప్లీట్గా తప్పిస్తే అది ఖచ్చితంగా ప్రభావం పడుతుంది. అందుగురించి రేవంత్ రెడ్డిని ఖచ్చితంగా కొన్ని రోజులు కొనసాగించాలి. ఈ బీహార్ ఎలక్షన్ల వరకు, అదేవిధంగా ఇక్కడ లోకల్ బాడీ ఎలక్షన్లు జరిగినంత వరకు ఖచ్చితంగా కొనసాగించాలని రాహుల్ గాంధీ మంచి ఒక ప్లాన్తోని, అతను కూడా ఒక రాజకీయ నాయకుడు కాబట్టి ఇప్పుడు తీసేస్తే అది ఖచ్చితంగా పార్టీ మీద ఎఫెక్ట్ పడుతుంది. ఉండని, ఎట్లా 18 నెలలు ఉన్నాడు కదా, ఇంకా 2-3 నెలలు చూద్దాము. ఆల్రెడీ రాజగోపాల్ రెడ్డి వీళ్ళందరూ కూడా తిరగబడుతున్నారు, బహిరంగంగా కూడా అంటున్నారు. అదే రేవంత్ రెడ్డికి కూడా తప్పని పరిస్థితిలోనే రాహుల్ గాంధీని కలవాలని అనుకున్నాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కనుక ఈ 50వ సారి కూడా రాహుల్ గాంధీని కలవకుంటే ఆ ఎఫెక్ట్ చాలా పడుతుండే. చాలా అంటే ఆల్రెడీ మంత్రులు కూడా బహిరంగంగానే రేవంత్ రెడ్డి మాటని వ్యతిరేకిస్తున్నారు. నేను 10 సంవత్సరాలు ఉంటా అంటే అది ఆ విధ ఎలా ఉంటావు నువ్వు? కాంగ్రెస్ పార్టీ మీ ఏదో తాత పెట్టిన పార్టీ కాదు, మీ నాయన పెట్టిన పార్టీ కాదు, అది అధిష్టానం నుంచి ఉండాలి ఆ నిర్ణయం అని బహిరంగంగానే మాట్లాడడం జరిగింది. ఇప్పుడు 50వసారి ఖచ్చితంగా కలవాలి. రేవంత్ రెడ్డి కూడా గొంతు మీద కత్తి పెట్టినట్లు అయింది. రాహుల్ గాంధీని ఖచ్చితంగా కలవాలని చాలా ప్రయత్నాలు చేసి వీళ్ళిద్దరూ కలవడం జరిగింది. ఒకటి రాహుల్ గాంధీకి అవసరం ఉంది ఇప్పుడు కలవడము, అదేవిధంగా రేవంత్ రెడ్డికి కూడా అవసరం ఉంది. రాహుల్ గాంధీ ఈ లోకల్ బాడీ ఎలక్షన్లు, అదేవిధంగా బీహార్ ఎలక్షన్లకు డబ్బు కావాలి, అదేవిధంగా రేవంత్ రెడ్డి కూడా కొన్ని రోజులు ఉండాలి కాబట్టి ఉంటేనే వర్కౌట్ అవుతుంది. ఇప్పుడు సడన్గా తీసేస్తే చాలా ఎఫెక్ట్ పడుతుంది. అందుకోసమనే వీళ్ళిద్దరూ కలవడం జరిగింది. ఆ కలిసిన చూడండి, అందరిలో గుంపులో సడేమియలాగానే రేవంత్ రెడ్డిని మాట్లాడడం జరిగింది. రేవంత్ రెడ్డి ఏ విధంగా కూడా దిగజారిపోయిండో, ఏదో అందరికీ ఇచ్చిన లెటర్ ఒక లీవ్ లెటర్ ఇచ్చినా కూడా దాన్ని ఏదో ఆస్కర్ అవార్డుతో పోల్చుకున్నాడంటే అది క్లియర్గా అర్థమవుతుంది వీళ్ళిద్దరి మధ్యలో ఎంత గ్యాప్ ఉందో. ఇప్పుడు ఈ ఎలక్షన్ల వరకు మాత్రము రేవంత్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో దూరం పెట్టరు. దూరం పెడితే అది కాంగ్రెస్కు చాలా తలకాయ నొప్పి. రేవంత్ రెడ్డిని ఒక్కరిని దూరం పెడితే రేవంత్ రెడ్డి ఒక్కడు పోడు.
రేవంత్ రెడ్డి మరి చాలామంది ఎమ్మెల్యేలు పోతారు, అతలాకుతలం అయిపోతారు. ఉన్న దేశంలోనే ఉన్న 3 రాష్ట్రాలలో ఈ విధంగా ఒక రాష్ట్రంలో ఈ విధంగా జరిగితే మిగతా రాష్ట్రాలపై ఈ ఎఫెక్ట్ పడుతుంది. ఇప్పుడు ప్రజెంట్ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి రేవంత్ రెడ్డిని కొంచెం ఉంచాలని రాహుల్ గాంధీ మంచి నిర్ణయం తీసుకున్నాడు, కొన్ని రోజులు ఉంచాలని. దీని కారణంగానే కలిసిండు. కానీ వీళ్ళిద్దరికీ ఎక్కడ ప్రేమ లేదు, సంబంధం కూడా లేదు. గమనించండు, రాహుల్ గాంధీ చాలా, అతను కాంగ్రెస్ పార్టీ నాయకుడైనా కూడా రేవంత్ రెడ్డిని చాలా నమ్మిండు. వేరే పార్టీ నుంచి వచ్చిన వ్యక్తిని ముఖ్యమంత్రిని చేసినంటే రాహుల్ గాంధీ చాలా గొప్ప వ్యక్తి. అసంటి పార్టీని కూడా కొన్ని కారణాల వల్ల రేవంత్ రెడ్డి మోసం చేయడం జరిగింది, అది అందరికీ తెలుసు. ఇప్పుడు సచ్చినట్లు రేవంత్ రెడ్డి కొన్ని రోజులు కొనసాగించాలి. దీని కారణంగానే వీళ్ళిద్దరు కలవడం జరిగింది.